PV Reddy sir, మనం చాలా పొలిటికల్ విషయాలు చాలా వీడియోస్ చేస్తున్నాం, ఎలక్షన్స్ టైంలో కూడా చేస్తున్నాం, చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. అయితే మనం ఇప్పటి వరకు నిజంగా చెయ్యని టాపిక్ ఏదన్నా ఉంది అంటే ఫ్యామిలీకి సంబంధించి, అందులోనూ అన్నా చెల్లెళ్ళ మధ్య విభేదాలకి సంబంధించి ఇంతవరకు చేయలేదని అనుకుంటున్నాను. షర్మిల గారికి సంబంధించి ఒకసారి చేస్తున్నామేమో, కానీ ఇంత డీప్గా ఇంత బయటపడి ఇలాంటి లెటర్స్ రావటం, ఇంత హాట్ టాపిక్ రాష్ట్ర వ్యాప్తంగా జరగడం అనేది మనం చూడలేదు. కాబట్టి ఈ అన్నాచెల్లెళ్ళ సమస్య ఏదైతే ఉందో, అంటే బయట వినిపిస్తున్న టాపిక్ ఏదైతే ఉందో అది నిజంగా నిజమే అంటారా? KTR గారికి Kavitha గారికి మధ్య నిజంగా విభేదం ఉందా? ఉంటే అది ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది? లైఫ్ టైం ఇలాగే ఉంటారా? అన్నా చెల్లెళ్ళ సంబంధం అక్కాదమ్ముడు కన్నా అన్నా చెల్లెళ్ళ సంబంధాన్ని మన భారతదేశంలో ఫస్ట్ నుంచి కూడా మన పురాణాలు చూసినా, భారత భాగవతాలు చూసినా, ఎక్కడ చూసినా కానీ అన్నా చెల్లెళ్ళకి చాలా పెద్ద పీట వేస్తారు. మరి అలాంటి అన్నా చెల్లెలు ఈ రోజున ఇలా విభేదాలుగా రావటం, పార్టీలు విడిపోతున్నారు, వేరే కొత్త పార్టీల్లో చేరుతున్నారు, కొత్త పార్టీలు పెడుతున్నారు, ఇలాంటి టాపిక్స్ రావటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీ దివ్య దృష్టి ఏం చెప్తుంది? KTR గారు Kavitha గారికి ఎలాంటి సపోర్ట్ని ఇవ్వబోతున్నారు? ఇస్తారా? మళ్ళీ వీళ్ళిద్దరు కలిసే అవకాశం ఉందా భవిష్యత్తులో? ఎవరు కలుపుతారు వీళ్ళిద్దరిని చెప్పండి.
చాలా మంచి క్వశ్చన్ వేశారు మేడం. పొలిటికల్ లీడర్స్కి, కార్యకర్తలకు, ముఖ్యంగా తెలంగాణ మేధావులకు నమస్కారం చెప్తున్నా మేడం. దయచేసి నేను నా గత చరిత్ర చూసుకుంటే నేను సొంతగా ఏ పార్టీ అభిమానంతో కానీ, వ్యక్తిగతంగా వ్యక్తుల అభిమానంతో కానీ నేను చెప్పడం లేదు. నా దివ్య దృష్టితో కర్మ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుని మాత్రమే నేను భవిష్యవాణి చెప్పడం జరుగుతుంది మేడం. ఇప్పుడు మీరు Kavitha గారి గురించి, KTR గారి గురించి చెప్పిన క్వశ్చన్లో కర్మ సిద్ధాంతం ప్రకారంగా మనం ఆలోచన చేస్తే KTR సమస్య, Kavitha సమస్య, ఇది యాక్చువల్గా ఈ సమస్య ఎలాంటిదంటే, ఎగ్జాంపుల్గా నేను మళ్ళీ ఒక ఉదాహరణ చెప్తున్నా మేడం.
చెప్పండి.
మానవుని జీవితము, మానవుని పోరాటము అంటే మానవ వృత్తి సముద్రంలో ప్రయాణం లాంటిది. సముద్రంలో ప్రయాణము చేయక తప్పదు. ఎన్నో మనం విపత్తులు ఎదురవుతుంటే సముద్రంలో మీరు చూడండి, ఎన్నో అలలు ఎదురవుతుంటాయి.
ఎన్నో మనం రకరకాల సమస్యలకు ఎదుర్కొంటూ మన స్వాశక్తితో ఈదుకుంటూ ఒడ్డుకు చేరటానికి ప్రయత్నం చేస్తే అది సంపూర్ణంగా అది దైవానుగ్రహం ఉంటే మనం చివరి దశ వరకు ప్రయాణం మన గమ్యస్థానాన్ని చేరుకుంటాం. అదే కనుక ఎవరి కర్మ ఇప్పుడు చూడండి, ఎవరి కర్మ ఎలా రాసి ఉంది అన్నది క్షణ క్షణము, నిమిష నిమిషము, రోజులకు రోజు, సంవత్సరాల సంవత్సరాల తరబడి ఆలోచన చేస్తే సృష్టి కాలచక్రంలో మనం జరగబోయే కాలాన్ని, జరగబోయే కర్మను ఎవరూ ఆగబట్టలేరు. ఆ భగవంతుడు జన్మించక ముందు నిర్ణయించిన కర్మలు జన్మించిన ప్రతి ప్రాణజీవి అనుభవించక తప్పదు. ఇప్పుడు తండ్రి ఒకడైనా కూడా, తల్లి తండ్రి ఒకడే, ఇద్దరు అంటే ఒకే సంతానానికి ఒకే కుటుంబంలో జన్మించినా కూడా జన్మించిన ప్రతి మానవుడు జన్మ జన్మకు కొత్త విత్తనమే.
ఓకే.
జన్మ జన్మకు మానవుడు మాత్రం కొత్త విత్తనమే. ఆకార పరిమాణంలో తల్లిదండ్రుల ఆకారం రావచ్చు, కానీ వ్యక్తుల కర్మలు మాత్రము క్షణ క్షణము దినదినము గడిచిన కొద్దీ ఆ వ్యక్తి ఎలాంటి కర్మలకు లోబడి జీవిస్తాడు, ఎలాంటి వృత్తులకు లోబడి తన జీవన గమనం కొనసాగుతుందన్నది మానవుడు వేచి చూడక తప్పదు. కానీ నా దివ్య దృష్టితో మాత్రము వాళ్ళ జరిగే పరిణామాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయన్నది నేను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళకున్న సమస్య ఈ జన్మకర్మలో కొన్ని విపత్తులు, ఇవి చిన్న చిన్న విపత్తులు, చిన్న నెగటివ్ ఎనర్జీని, చిన్న నెగటివ్ను పాజిటివ్గా మార్చుకుంటూ పోతే, నెగటివ్ను పాజిటివ్గా మార్చుకుని పోవాలి. వాళ్ళిద్దరికి నేను చూపిస్తున్నా నెగటివ్ ఎనర్జీని పాజిటివ్గా మారవాలి. కానీ వాళ్ళ కర్మానుసారం వాళ్ళు ఎలా చూస్తున్నారంటే పాజిటివ్ను నెగటివ్గా మార్చుకుంటూ ప్రయాణం చేస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా KTR గారు చాలా న్యూట్రల్లో, చాలా దివ్యదృష్టితో, తనకున్న దివ్యదృష్టితో బ్యాలెన్సింగ్గా ఆయన బ్యాలెన్స్ తప్పట్లేదు. కేసీఆర్ గారు బ్యాలెన్స్ తప్పట్లేదు. కానీ ఒక Kavitha మాత్రము ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఇంట్లో ఉన్న సమస్యను వీధిలోకి వచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజల మొత్తం దృష్టికి తీసుకురావడం జరిగింది.
రైట్.
ఇప్పుడు KTR మధ్యన Kavitha మధ్యన జరిగే సమస్య అతి సున్నితమైన సమస్య. వాళ్ళిద్దరి మధ్యన సమస్య ఎట్లుందంటే మేడం, గుండు సూది జేబులు వేసుకొని ప్రయాణిస్తే అది అల్కగా ఉంటుంది. గుండు సూదే అది, జేబులు వేసుకొని ప్రయాణం చేస్తే ఎంత దూరం ప్రయాణం చేయొచ్చు, అది మనకు భారం కాదు. కానీ ఇప్పుడు Kavitha గారు ఏం చేస్తున్నారంటే ఆ గుండు సూది పెద్ద ట్రాక్టర్ల బట్టని మొద్దు గుచ్చింది. ఆ మొద్దు గుచ్చి నానా బరువు అవుతుంది, ఎట్లా నన్ను ఎత్తుకోవాలి ఎత్తుకో అన్నీ మొత్తం ఆదుకోండి నన్ను ఆదుకోండి అని ఆమె వేడుకుంటుంది. పెద్ద మొద్దు గుచ్చింది ఆ గుండు సూదిని. ఆ మొద్దును ఎత్తుకున్నది. నాకు బరువు అవుతుంది నాన్న మొత్తం అయ్యేదాన్ని అందరికి మొత్తం రోడ్డు మీదకి వచ్చి నాకు బరువు ఏట్ అవుతుంది, నాకు సపోర్ట్ ఇవ్వని అంటుంది. ఇప్పుడు నేను ఆలోచన చేసి చెప్తే వాళ్ళిద్దరి మధ్యన జరిగే సమస్య ఒక చిన్న గుండు సూది లాంటిది మాత్రమే. అది ఎవ్వరు కూడా తలో ఉన్న ఇది మానవుని జన్మలో జరిగే కొన్ని విపత్తులు జరుగుతాయి, సహజం అది. అది మీరు చూడండి, చరిత్ర చూసుకుంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, మనం చరిత్ర యుగ యుగాలు చూసుకుంటే మనం మన శ్రీరాముని జీవితం మనం ఆలోచన చేస్తే అరణ్యవాసం గడిపిండు. సీత శ్రీరాముని వాళ్ళ ముందు గత మన దేవతల ఇప్పుడు చూడండి, ఎందరో దేవతలు వాళ్ళు ఇప్పుడు శ్రీకృష్ణుడు చూడండి, ఆయన నిజంగా ఆయన జైలు జీవితంలో ఆయన చూస్తే అది చరిత్రలో మనం మానవ జన్మ మనం అతనుకున్న బాధలు ఎవరికి రాకూడదని మనం భావిస్తాం.
అవును.
మరి అది నిజంగా చెప్పాలంటే భగవంతుని విశ్వరూపం శ్రీకృష్ణుడు. మనం నిత్యం మనం అందరికీ తెలిసిన సమస్య. మరి భగవంతుడే కదా, ఆయనకి అన్నీ ఎందుకు వచ్చిన సమస్యలు అంటే, జన్మించిన ప్రతి మానవుడు కర్మలకు లోబడి జన్మిస్తాడు, కర్మలకు లోబడి జీవిస్తాడు, కర్మలకు లోబడి మరణిస్తాడు.
రైట్.
ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన జరిగే సమస్యలు కూడా శ్రీకృష్ణుడు అంతటి వాడే నానా ఇబ్బందులకు గురై తన కర్మలకు లోబడి జీవించిండు. ప్రతి కర్మను కూడా, ప్రతి నెగటివ్ ఎనర్జీని కూడా, ప్రతి నెగటివ్ సమస్యను కూడా పాజిటివ్గా మార్చుకుంటూ కలియుగంలో అగుపడే ఒక దేవునిలాగా మారిండు ఆయన.
రైట్.
కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మీరు చూడండి, వీళ్ళిద్దరి మధ్యన జరిగే సమస్య కూడా దూరదృష్టితోని KTR గారు కూడా నెగటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చుకుంటూ న్యూట్రల్లో ఉన్నాడు. కేసీఆర్ గారు కూడా తను కూడా నెగటివ్ను పాజిటివ్ రిజర్వ్లో పెట్టేసి న్యూట్రల్లో ఉన్నాడు. కానీ Kavitha గారు మాత్రం పాజిటివ్ నెగిటివ్గా మార్చి మైక్రోస్కోప్లో పెట్టి గుండు సూదిని మొద్దు గుచ్చి ఎత్తుకొని ప్రయాణం చేస్తుంది.
ఓకే.
కానీ దయచేసి చెప్తున్నా నేను, ఇప్పుడు Kavitha గారి సమస్య గుండు సూది ఎంత ఉంటుందో వేటు, అలాంటి సమస్య రేపు భవిష్యత్తులో ఇది Kavitha గారు కనుక ఆ గుండు సూది మొద్దుకు నుంచి తీసి జేబులు వేసుకుని ప్రయాణం చేస్తే మళ్ళీ అది సంపూర్ణంగా కొన్ని నేను చెప్పిన నెగిటివ్ను పాజిటివ్గా మార్చుకుపోతే రేపు ఈ BRS టీఆర్ఎస్ అనే వాహనము తెలంగాణకు పక్కా దైవానుగ్రహం కలిగిన సంపూర్ణ దైవానుగ్రహం కలిగిన రథచక్రం.
మళ్ళీ కలుస్తారా అన్నా చెల్లెలు?
అది సుదీర్ఘంగా కొన్ని కాలాల పాటు తెలంగాణలో ఓటమి గెలుపు, గెలుపు ఓటమి అనేది సహజం. భవిష్యత్తులో కూడా రాబోతుంది BRS బ్రహ్మాండమైన ఫుల్ మెజార్టీతో. దయచేసి Kavitha గారికి నేను విన్నవించుకుంటున్నా, ఆమె గుండు సూది జేబులు వేసుకొని తండ్రి చెప్పిన మార్గంలో పోతూ తండ్రి వాళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటే ఆమె భవిష్యత్తులో బంగారు భవిష్యత్తు ఉంటుందని నేను చెప్తున్నాను.
రైట్. సో ఏదైనా ఇంటి గుట్టు ఏదైతే ఉంది అది వీధిన పడితే ఎప్పుడు కూడా ఏ విషయంలో అయినా, ఇప్పుడు Kavitha గారి విషయం అని కాదు కానీ ఇంట్లో ఉన్న విషయాలు బయటకు పడితే అది ఇంతది ఇంతై చెప్తారు. అసలు చిన్న సమస్య పెద్ద సమస్య కాదు, చెప్పేవాళ్ళు దాన్ని స్ప్రెడ్ చేసేవాళ్ళు దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. మేబీ అలాంటి విషయమే అయి ఉండొచ్చు, మనం ఎవరం చూసిన వాళ్ళం కాదు కాబట్టి. ఇప్పుడు PV Reddy sir చెప్పినటువంటి చిన్న గుండు సూది సమస్య పోయి అందరూ చక్కగా కలిసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మళ్ళీ హ్యాపీగా ఉండాలి అని ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫ్యూచర్లో మళ్ళీ అన్నా చెల్లెలు ఇద్దరు హాయిగా కలిసి ఉండాలి అని ఆకాంక్షిస్తూ, తప్పకుండా ఇలాంటి వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సీఎం ఎవరు తెలంగాణకి, ఈ విషయాలు నెక్స్ట్ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే.